సీజన్స్ ఒక ఎత్తైతే సీజన్ ఎయిట్ మరొక ఎత్తనే చెప్పాలి. ఇక ఈ సీజన్ లో ఉన్న ట్విస్టులు ఏ సీజన్ లోనే ఉండలేదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ విషయం పక్కన పెడితే ఈ రోజు వీకెండ్ కావడంతో స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు చాలా సీరియస్ గా ఉన్నారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి ప్రేరణ దగ్గరకు వచ్చి, ప్రేరణ నువ్వు సంచాలకుగా కరెక్ట్ గా చేసావని అనుకుంటున్నావా అంటే కరెక్ట్ గానే చేశాను సార్ అంటే అది నువ్వు అనుకుంటే సరిపోదమ్మా, సరే హౌస్ మేట్స్ నిర్ణయం తీసుకుందామంటూ సో ప్రేరణ సంచాలకుగా కరెక్ట్ గా ఎవరు చేశారనుకుంటున్నారో వారి చేతులు ఎత్తండి అంటే ఒక్క నిఖిల్, నబీల్ తప్ప మిగిలిన వాళ్ళెవ్వరూ చేతులు ఎత్తలేదు. దీంతో అంటే అవినాష్, విష్ణుప్రియ, రోహిణి వీళ్ళ ముగ్గురు కూడా వెత్తకపోవడంతో చూసావా నువ్వు సంచాలకుగా ఓన్లీ బాగా చేసావని నిఖిల్, నబీల్ మాత్రమే ఎత్తారు అంటూ చెప్పడంతో లేదు సార్ నేను బాగానే చేశాను, నాకు కన్ఫ్యూజ్ అయింది కాబట్టే నెక్స్ట్ రౌండ్ పెట్టమన్నాను అంటే నెక్స్ట్ రౌండ్ పట్టమన్నది గౌతమ్, సరే నీ కోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ వీడియో వేసి మరీ చూపించారు. అయితే ఈ వీడియోలో నిఖిల్కి సెకండ్ రౌండ్లో ఎక్కువ కలర్ అనేది ఉంది, గౌతమ్కి తక్కువ కలర్ ఉంది. మరి ఇద్దరిలో ఎవరికి ఎక్కువ ఉందో నువ్వే చెప్పమ్మా అంటే నిఖిల్కి వేశారంటే మరి నిఖిల్కి ఎలా ఇచ్చావు అంటూ ఒక ప్రశ్న అడగడంతో ప్రేరణ బిక్కముఖం పెట్టింది. యాక్చువల్గా నాకు అక్కడ నిఖిల్కే పెయింట్ తక్కువ ఉన్నదని అనిపించింది సార్, గౌతమ్కి ఎక్కువ ఉందనిపించి నేను నిర్ణయం తీసుకున్నాను అంటే అదే అంటున్నానమ్మా, నువ్వు ఫేవరిజం చేసేవేమో అనిపించింది నిఖిల్ పట్ల అంటే నేను అసలు ఫేవరిజం అయితే చెయ్యలేదు సార్, ఫస్ట్ రౌండ్లోనే నిఖిల్ విన్నర్ అయ్యాడు కానీ గౌతమ్ ఒప్పుకోలేదు, అందుకే సెకండ్ రౌండ్లో కూడా మళ్ళీ పెట్టాను అంటే ఓహో ఫస్ట్ రౌండ్లో గౌతమ్ ఒప్పుకోలేదు కాబట్టి సెకండ్ రౌండ్లో నిఖిల్ ఒప్పుకుంటాడని చెప్పి అలా చేసావంటే అస్సలు లేదు సార్, నేనైతే ఫేవరిజం చెయ్యలేదు కానీ నాకు అలా అనిపించింది, I'm really sir, నిజంగా నేనైనా తప్పు చేసుంటే అంటే నాకు కదా నాకు కదమ్మా సారీ చెప్పడం, గౌతమ్కి సారీ చెప్పంటూ ప్రేరణతో గౌతమ్కి సారీ చెప్పించారు. ఇంకేముంది, మనోడు ఏదైనా చిన్న సందు దొరికితే లెగిసిపోతాడు కదా, లెగిసి నిఖిల్ కావాలనే చేశారు సార్ ప్రేరణ అంటూ మరొక స్టేట్మెంట్ పాస్ చేశారు. దీంతో నాగార్జున గారు గౌతమ్ ఆమె తప్పు చేసింది సారీ చెప్పింది, ఎప్పుడు సందు దొరికితే అప్పుడు అవతల మీద స్టేట్మెంట్లు పాస్ చేయడం కరెక్ట్ కాదు, నువ్వు మూసుకొని కూర్చో అంటూ గట్టిగానే ఇచ్చుకున్నారు తన వర్షన్లో. మొత్తానికి నాగార్జున గారు ప్రేరణపై చెప్పిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.